కుంబదరి గ్రామంలో సత్సంగం కార్యక్రమం జరుగుతున్నది అంటే చాలా మంచి విషయమే. ఎందుకనగా సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి సుఖము, శాంతి, ఆనందము కలిగేది కాదు. అందుకు తీర్థంలో తీర్థమే సత్సంగం, తీర్థమే మహాశ్రేష్టమైన తీర్థం. అందుకు ప్రతి జీవులలో ఒక తపన ఉంటుంది. అది ఏమంటే సత్యము ఏమో దాన్ని తెలుసుకోవాలని అందరికీ తపన ఉంటుంది. మరి సత్యం తెలియంది జీవుని కళ్యాణం కూడా లేదు. మరి సత్సంగం చేస్తేనే సత్యము అసత్యము మనకు అన్నీ తెలిసేస్తాయి. సత్సంగాలు చేయండి, ఎన్ని గురులన్నా చెయ్యు, ఎన్ని పూజలు చెయ్యు, పాఠాలు చెయ్యు, నామస్మరణలు అవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అందుకు సత్సంగాలతోని మనకు అవిట్ల లోన భావార్థాలు అర్థమవుతున్నాయి. అప్పుడు ఏం చేసేది ఏం లేదు, మనది మనకు తెలుస్తుంది. ఈరోజు విషయం ఏమున్నదంటే, ఇంటిలో నా ధనము వెతక చేతగాక సంకజోలా వేసి విక్తులాయే, ఇంటింటికి తిరిగి కర్మంబు పయలిగే విశ్వసించి మీరు. అంటే మన ఉండే ఇంట్లో కొలత లేని ధనం ఉన్నది. ఎంత ఉన్నది? కొలత లేని ధనం ఉన్నది. మన ఇంట్లో ఉన్న ధనము, కానీ దాన్ని జాడ, దాని పత్త మనకు దొరుకుతలేదు. కాబట్టి మనము బిచ్చం అవతారం వేసుకొని ఇంటింటికి తిరుగుతున్నాం. బిచ్చం అవతారం వేసుకొని ఇంటికి తిరుగుతున్నాం, బిచ్చం అడుక్కుంటే బతుకుతున్నాం మనం. అంటే ఏమి, మనది మనకు ధనం జాడ మనకు దొరికితే అడిగేటి సమస్యనే ఉండదు. మరి ఏ ధనం ఉన్నది? ఈ మన ఆ ఇల్లు కాదు, ఈ ఇల్లు. ఇలా ఎంత ధనం ఉన్నదంటే కొలత లేని ధనం ఉన్నది. మనం అంటాం ఈ శరీరంది విలువ ఏమున్నది? అరే, శరీరంది ఎంతో విలువ ఉన్నది. ఈడంటాడు బిచ్చగాని అంటాడు. అరే, నీది కూడా ఎంతో విలువ ఉన్నది. ఒక కన్ని 1000 రూపాయలు ఇస్తా అంటే ఇస్తాడు?
అవు, రెండు కండ్లు 1 లక్ష రూపాయలు ఇస్తా అంటే ఇస్తాడా? మరి ఎంత విలువ? మరి పానమే కోటి రూపాయలు ఇస్తా అంటే ఇస్తాడా? ఇస్తాడా? అంత విలువ ఉన్నది. కానీ దాని విలువ తెలుసుకోలేక ఇంటింటి తిరుక్కుంటా కర్మంబుపై అలిగి, దేవా నాకు ఎందుకింత నాకు బీదతనం ఇచ్చిన అనుకుంటా కర్మం బీక అలుక్కుంటాడు, బతుకుతున్నాడు. అందుకు తనను తాను తెలుసుకుంటే అందుకే అడిగే సమస్య లేదు. ఇవాళ రేపు అంత ఆనందం ఉన్నది. ఓళ్ళు పొట్టకు ఓళ్ళు దత్తలే, పస్తున్నడా బాబు ఓళ్ళన్న ఇవాళ రేపు? పొట్టకు ఓళ్ళు దత్తలే, అంత సుఖము శాంతి ఆనందం ఉన్నది. అయినా కానీ ఆయనకి చైన్ లేదు. ఎందుకు లేదు? వ్యసనాలతో. చైన్ ఎందుకు లేదు? వ్యసనాలతోని. అరే, 50, 100 రూపాయల మన ఇల్లు ఖర్చంతా వెళ్ళిపోతాయి ఇవాళ రేపు. వెళ్తున్నా లేదా? 50, 100 రూపాయలలో మన ఇంటి ఖర్చులంతా వెళ్ళిపోతున్నాయి. కానీ చాలతలేవు. ఎందుకు చాలతలేవు? అగ్గ వ్యసనాలు ఉన్నాయి, తాగుడు ఉన్నాయి, తిండులు ఉన్నాయి, పత్తలాటలు ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి చాలతలేవు, ఎంతలో చాలది. అందుకు ఒక సంతు ఏమన్నాడు? ఆడోళ్లకు దేవుళ్ళ వ్యసనము, ఆడోళ్లకు దేవుళ్ళ వ్యసనం, మగవానికి దుర్గుణాల వ్యసనం, ఇవి రెండు జీవితాన్ని పాడు చేస్తాయి. ఆడోళ్లకు దేవుళ్ళు అంటే బాగా తీపి. ఆడోళ్ళకు, మగోళ్ళకి అంత తీపి ఉండదు, ఆడోళ్ళకి దేవుళ్ళు అంటే బాగా తీపి. అందుకు ఆడోళ్ళకి దేవుళ్ళ వ్యసనం, మగోనికేమో దుర్గుణాల వ్యసనం. ఇవి రెండు యాడుంటాయి, ఆ జీవితాలు పాడైతాయి. అరే మహారాజ్ ఇట్లెట్లా మాట్లాడుతున్నారు, దేవుళ్ళు మంచిగానే కదా. అరే దేవుళ్ళు మంచిగా, మేము కూడా దేవుళ్ళని చెడ్డగా అంటలేము, కానీ దేవుళ్ళని గుర్తు చేసుకోవాలి కదా. దేవుళ్ళని గుర్తు చేసుకోవాలి కదా. ఇప్పుడు చూడు, మనం ఒక ఇల్లు కడుతున్నాం. ఇల్లు కడితే ఇంట్లో ఒకటి దేవుని కోసానికి స్పెషల్ కమర కడతాం మనం. కడతామా లేదా? స్పెషల్ కమర కడతాం ఇల్లుకు. కమర పట్టినాక ఇక బజార్లోకి వెళ్ళి 100 రూపాయల దేవుళ్ళు కొనుక్కొని తెస్తాడు. అగ్గోనే కదా దేవుళ్ళు. 10 రూపాయలకు ఒక పోటు, 5 రూపాయలకు ఒక పోటు, బాగా అగ్గోనే పోయి దేవుళ్ళు.
ఆ 400-500లలో రెండు థైలాలు రింపుకొని తెస్తాడు దేవుడు. మరి ఆ దేవుళ్ళని ఇంట్లో పెడుతున్నారు, పూజలు చేస్తున్నారు. మరి ఏమైనా కష్టం వచ్చినప్పుడు ఏ దేవుడు ముందుగా ఉరుకుతాడు? రాముని ఫోటో ఉన్నది, లక్ష్మణ్ ఫోటో ఉన్నది, సీతది ఫోటో ఉన్నది, శివుని ఉన్నది, నారాయణది ఉన్నది, ఆంజనేయుని ఉన్నది, అందరి ఫోటోలు ఉన్నాయి. వాళ్ళ ఇంటికాడ ఒక బాయికి కడుపు నొప్పి లేచిందనుకో, మరి ఏ దేవుడు ముందు ఉరుకుతాడు డాక్టర్ దగ్గరికి? ఏ దేవుడని ఉరుకుతారా? ఉరుకుతారా? అరే అవి ఏం చేసేది కావు అని మనకు తెలుస్తున్నాయి, కానీ మన పిచ్చితనం ఇంకా కూడా పోకలేదు. అదే నిజమైన దేవుళ్ళే తల్లిదండ్రి. ఇలాంటి మహారాజ్ ఎప్పుడు చూసినా దేవుడే లేదంటే, గంగాదాస్ మహారాజ్ దేవుడే లేదంటే అన్న మాట మాట్లాడతాడు. అరే దేవుళ్ళు మాకు కూడా ప్రియమే, మా దేవుని మాకేం ఖరాబ్ చేసిందా? మాకు అవసరం లేదా దేవుళ్ళది? అందుకు దేవుడు అనేవాడే తల్లిదండ్రి. తల్లిదండ్రికి మించిన దేవుళ్ళు లేరు. మనం ఎంతలాగా తల్లిదండ్రులని దేవుళ్ళలాగా చూస్తున్నాం. ఇప్పుడు ఒకలాగా ఇంటికాడ ఒక బాయికి కడుపు నొప్పి లేచిందనుకో, నెత్తి నొప్పి లేచిందనుకో, ఏమైనా సంకటం వచ్చిందనుకో, దేవుడు ఉరుకుతాడు. అందుకు ముందు ఇంట్లో తండ్రి ఉరుకుతాడు. మీరు నా మాటని గట్టిగా విచారం చేసుకొని వాళ్ళు ఉరుకుతారు. ఇంట్లో తల్లి ఉరుకుతాడు, తండ్రి ఉరుకుతాడు, లేదా మొగడు ఉరుకుతాడు. ఉరుకుతారా? మరి ఆ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ నువ్వు కూర్చుండబెట్టిన దేవుడు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తలేడు భయ్. ఇవన్నీ ఎందుకైనా మనకు రూఢి అయిపోయినాయి, మన నెత్తులు అలా దిగిపోయింది. అందుకు మన కాలుతోని మన కాలు మీదనే గొడ్డలి దెబ్బ వేసుకుంటున్నాం మనం. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్తున్నాము. అరే అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడు, అన్నిటికీ ఆ దేవుడే, నీకు ఆ దేవుడే, నాకు ఆ దేవుడే, ఆ దేవుడే అందరికీ ఉన్నాడు అని నేర్పించినాం మనం. ఆ చిన్న పిల్లని కోరు నేర్చిండ్రు, మనం నేర్పించినాం. అరే అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడు, నీకు ఆ దేవుడే, నాకు దేవుడే, అందరికీ ఆ దేవుడు అన్నమాట ఆయనకి నెత్తిలో నేర్పించింది. అది ఎందుకు చూస్తాడు? తల్లిని తండ్రి వేరేగా చూస్తాడా? తండ్రిని తండ్రి వేరేగా చూస్తాడా?
అంటే సంస్కారం అట్లా పడిపోయినాయి కదా. అరే దేవుడు మిక్కిలోడు, నువ్వు ఏం లేవు అని ముందట నేనేం లేను. అప్పుడు ఆ తల్లిని తల్లి అనడు, తండ్రిని తండ్రి అనడు. ఆడ దేవునికాయ పోతున్నాయి, 33 కోట్ల దేవునికాయ పోతున్నారు. తప్పులది. ఇప్పుడు అంటే నా కొడుకు భయవారే తెలియండు, నా సేవ చేస్తలేడు, నా ఆజ్ఞలో లేడు. అరే కొడుకు తప్పు కాదు అంటా నేను. ఆ కొడుకు తప్ప ఆడికి నేర్పే నువ్వుగా. అరే అదే మరి తల్లి తండ్రి దేవుడు ఆలని ముందు మొక్కు కాలు అదే నీకు నేర్పున్నావంటే అది తల్లిని తల్లి అంటుండే, తండ్రిని తండ్రి అంటుండే. అంటుండే లేదా? మన నేర్పెట్లనే. అందుకు మనమే అలా మన కాలు మీద మన గుండె ఎత్తేసుకొని మనది మనమే ఏడుస్తున్నాం. నా కొడుకు మీద ఉంది అంటే అంటారు, కొడుకు మంచిగా వెళ్ళదు, నా కొడుకు మంచిగా లేదు. అరే కొడుకు తప్పు లేదు భయ్యా, అందుకే నేర్పిన వాళ్ళు మనమే కదా. అరే దేవుడు మందిరం ఉన్నాడు, మొక్కుతావా? అరే మందిరంలో ఏం లేదని నేను అంటున్నా. మందిరంలో రాళ్ళంగడి, పలకలేనిది సున్నతంగడి. మందిరంలో ఏమున్నది? పానం లేదు, ఏం లేదు, ఏం లేదు. మరి అగ్గో దేవుణ్ణి కొనుకొస్తారు, పిరన్ దేవుని వల్ల కొనుకొస్తారా? పిరన్ దేవుని గింట్ల కొనుకొస్తే ఆయనకి కావాలంటే పడతాడు ఒకటి. పిరన్ దేవుని గిట్ల నువ్వు మందిరాలకు నిలబెట్టుకుంటే ఆయనకి కావాలి కొన్ని ఉంటా పడుతుంది. చూడిగా. అరే మనం అట్లా అందరినీ కావాలి చేస్తాడు ఆడు, నేను అట్లా మనం కావాలి ఆడికి చేయబట్టి దేవుడు దొంగ పోతాడండి. అవు, కొనవుతున్నా లేదా? ఎన్నో జాగాల దొంగతనాలు అవుతున్నాయి కదా. బంగారు, ఎండి, రూపాయలు అలా చంపుకుంటా మర్డర్ చేసుకునే కొనబోతున్నారు. మరి ఆ దేవుడు చూసుకుంటాను చేస్తున్నాడా? అరే చేత కాకుంటే బొర్రాల కదా మరి, బొర్తాడు వాడు. అందుకు ఇవన్నీ మన తప్పులు మనకు కనిపిస్తలేవు. ఇవన్నీ మన తప్పులే ఉండి మన తప్పులు కనిపి, ఎందుకంటే మన పూర్వీకులు కూడా మనకు అదే నేర్పిండ్రు. మన ముప్పాతలు తాతలకి అదే మాట నేర్పిండ్రు. మన తాతలు మన తండ్రికి అదే మాట నేర్పారు. మన కొడుకులకు మన అదే మాట, వాళ్ళ కొడుకులకు కూడా వాళ్ళు అదే మాట నేర్పుతారు. ఇక నీకై ఓటు చూడాలి.
కావు. దేవుడే అందరికీ సాయమయ్యేటోడు, దేవుడే తండ్రి, దేవుడే తల్లి అన్నప్పుడు నీ తల్లి కానీ తండ్రి కానీ కూడా చూసలేదు. చూస్తారా? మరి మన చేత మన తప్పు చేసుకొని మనం ఏడుస్తున్నాం. అందుకనే అంట, ఆ దేవుళ్ళ పన్నుల పడ్డకంటే పెద్దలు ఆళ్ళ సేవలు చేయండి, ఆళ్ళ దండాలు పెట్టింది. ఆ రాతి గుండ్లకి ఏం తెలది. ఏమైనా సంకటం వచ్చిందంటే వాళ్ళు ఏం చేసేటోళ్ళు కావు. సంకటం వచ్చిందంటే ఇంటోళ్ళు తల్లి తండ్రి వీళ్ళే ఏమన్నా ఊరికేమన్నా సంకటాన్ని దూరం చేస్తారు.